కౌన్ బనేగా కరోడ్పతిలో ఇషిత్ అనే ఒక కుర్రాడు అమితాబచ్చన్ గారితో మాట్లాడిన తీరు, ప్రవర్తన సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. పేరెంటింగ్, పిల్లల్ని ఎలా పెంచాలి? కాన్ఫిడెంట్ ఉండడం తప్పులేదు, కానీ మితిమీరిన కాన్ఫిడెంట్, ఓవర్ కాన్ఫిడెంట్, నెగ్లిజెన్సీ ఇది కేవలం ఆ కుర్రాడికి ఒక్క రోజులో రాలేదు. అమితాబచ్చన్ గారి ముందే అలా మాట్లాడగలుగుతున్నాడంటే రూట్స్ ఎక్కడి నుంచి వచ్చాయి? పెంపకం అండి. తల్లిదండ్రులు. అక్కడ అబ్బాయి మాట్లాడుతుంటే తండ్రి కాస్త గాబరా పడుతున్నాడు, కానీ తల్లి మాత్రం మురిసిపోతుంది. అతి గారాబం పిల్లలకు మనమిచ్చిన అతిపెద్ద శాపం. పిల్లల హద్దులేని ప్రేమల వల్ల, పెద్దల బుద్ధి లేని ప్రేమల వల్ల తరం పాడైపోతుందండి. ఎందుకు అంత గారాబం చేయాలి, అంత ఓవర్ కాన్ఫిడెంట్గా పెంచాలి? ఫైనల్గా ఓటమిని ఎదుర్కొన్నారు. ఇలాంటి పిల్లల్లో ఆత్మవిశ్వాసానికి అతి విశ్వాసానికి తేడా తెలియకపోతే ఎలా? ఇంట్లో ప్రవర్తించినప్పుడు, ఇంట్లో మాట్లాడినప్పుడు నార్త్ ఇండియన్ కల్చర్ ఏంటంటే పెద్దవాళ్ళు కనిపిస్తే నమస్కారం పెట్టి పాదాలకు నమస్కారం పెట్టే సిస్టమ్ ఉంది. సౌత్ ఇండియాలో లేకపోవచ్చు, కానీ కనీసం ఈ కుర్రాడు కూర్చోవడమే, నాకేమి క్వశ్చన్ చెప్పాల్సిన అవసరం లేదు, టైం వేస్ట్ చేయక అరే బాయ్ ఆ రేంజ్లో మాట్లాడగలుగుతున్నారంటే భారతదేశానికి మహానటుడుగా, గొప్ప నటుడుగా కొనియాడే అమితాబచ్చన్ ముందే ఈ ప్రవర్తన ఉంటే వాళ్ళ టీచర్స్తో ఎలా ఉండాలి, సమాజంలో ఎలా ఉండాలి, ఫ్రెండ్స్తో ఎలా ఉండాలి, ఈ అబ్బాయి పెరిగి పెద్దయితే, పెళ్ళైతే భార్యతో ఎలా ఉండాలి, అత్తగారితో మామగారితో ఎలా ప్రవర్తిస్తారండి. రాబోయే కాలంలో మనం ఎదుర్కోబోయే అతిపెద్ద సమస్య ప్రవర్తన లోపం అండి. బిహేవియర్లో ఉన్న డిఫెక్ట్స్తోనే చాలామంది ఒంటరిగా, అల్లరిగా, క్రిమినల్స్గా మారతారు. దయచేసి పిల్లల్ని పెంచేటప్పుడు మనమైనా, మన ఇంటి పిల్లలనైనా కూడా హద్దు లేకుండా పెంచకండి. మినిమం కర్టసీస్, వాళ్ళకు పని నేర్పించండి, వినయం నేర్పించండి, అట్లీస్ట్ విష్ చేయడం నేర్పించండి. నెగ్లిజెన్సీగా మాట్లాడడం హీరోయిజం కాదండి. మనం మన పిల్లల వెనక 20 ఏళ్ళు ఉంటాం, తర్వాత వాళ్ళు సొంతంగా సమాజంలో వెళ్ళి బతకాలి. మనం భూమి మీద లేకుండా 20 ఏళ్ళు బతకాలండి. ఎలా ప్రవర్తించాలో నేర్పించండి. పిల్లలను విచ్చలవిడిగా పెంచడము, యూనిక్గా పెంచడము వాళ్ళు చెప్పినట్టు మీ ఇంట్లో జరగవచ్చు, కానీ సమాజంలో జరగదు, ఉద్యోగంలో జరగదు, వ్యవస్థలో జరగదు. కాబట్టి పిల్లలను మీ ఇంట్లో ప్రొటెక్టెడ్గా పెంచి ఒక జనం సమాజంలో ఉండే ఒక జనారణ్యంలోకి వదిలితే మీ అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ అందరూ యాక్సెప్టెన్సీ ఉండదు. పిల్లలకు అతి గారాబం చేయకండి, పిల్లలను నెత్తికెక్కించుకోకండి. దయచేసి ఆలోచించండి. ప్రతి పేరెంట్ కూడా ఈ షో ద్వారా మనం నేర్చుకునేది, better we are not discussing about who is right, who is wrong, better we discuss what is right.
రెండో కోణం ఒకటి ఉందండి. ఆ అబ్బాయిని అదే స్థాయిలో మాట్లాడుతుంటే ఇంకో ఏ నటుడైనా, ఏ హోస్ట్ అయినా కూడా మందలించేవారు, సెటైరికల్గా మాట్లాడేవారు, లేదంటే షో ఆపేసి నాలుగు పీకేవాళ్ళు కూడా. కాకపోతే మనం అమితాబచ్చన్ గారి నుంచి నేర్చుకోవాల్సిన అతి గొప్ప పాఠం, ఎదిగే కొద్దీ ఒదిగి ఉండండి అనేసి. ఆయన అనుభవంలో ఒక 10% కూడా లేని వయస్సులో ఆ కుర్రాడు అట్లా మాట్లాడుతుంటే తను సంయమనాన్ని కోల్పోకుండా, కోపాన్ని తెచ్చుకోకుండా ఒక గొప్ప లక్షణంగా నవ్వుతూ జోకులేస్తూ వినయంగా మాట్లాడగలిగారు. దయచేసి పిల్లల్ని పెంచకూడదనే ఒక పాయింట్తో పాటు గొప్పతనాన్ని ఎలా ప్రదర్శించాలి అనే సెకండ్ పాయింట్ కూడా నేర్చుకోవాలండి. కొద్దిగా డబ్బు వస్తే, కొద్దిగా రాజకీయ పదవిలో హోదా వస్తే అహంకారం పెరిగిపోయి నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నాం, విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నాం. గొప్ప వ్యక్తులు అంటే అలా ప్రవర్తిస్తారు. ఊరికే నాకు పదవి ఉంది, అధికారం ఉంది, హోదా ఉందని విర్రవీగరు, నిండు కుండ తొనకదు. ఇలాంటి బిహేవియర్ని కూడా ఈ సంఘటన ద్వారా మనం నేర్చుకోవాలని కోరుకుంటూ దయచేసి మీ కుటుంబాన్ని ఒక్కసారి రీచెక్ చేసుకోండి ఈ ఇన్సిడెంట్ ద్వారా. Thank you.